అందరికీ మరణాత. ఇశ్రాయేలు ప్రజలు జరుపుకునే 7 పండుగల వెనుక ఉన్న అర్థాన్ని, ప్రవచనాత్మక సారాంశాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అవి నెరవేర్చబడిన విధానాన్ని తెలుసుకుందాం. ఇశ్రాయేలీలు దేవునితో సంబంధం కలిగి ఉండడానికి, ఆయన మంచితనాన్ని వేడుకగా జరుపుకోవడానికి ప్రభువు ఈ 7 పండుగలను నియమించారు. పాత నిబంధనలో ఉన్న పండుగలు పలు సాంప్రదాయాలు రాబోవు వాటి యొక్క ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నదని, అవి క్రీస్తులో నెరవేరినవని అపోస్తలుడైన పౌలు కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 16 నుండి 17 వచనములలో వ్రాశారు. పాత నిబంధనలోని 7 పండుగలు అవి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవితాన్ని ఎలా ఆవిష్కరిస్తున్నాయో చూద్దాం. మొదటి పండుగ పస్కా పండుగ. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు తమకు అనుగ్రహించిన విమోచనకు సాదృశ్యంగా ఈ పండుగ చేశారు. నిర్గమకాండం 12వ అధ్యాయం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోక పాపములను మోసుకుని పోవు నిజమైన పస్కా గొర్రెపిల్లగా తన్ను తాను అర్పించుకొని పాపమనే బానిసత్వం నుండి విమోచించి ఈ పండుగను నెరవేర్చారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ. ఇశ్రాయేలీయులకు కలిగిన స్వేచ్ఛను, ఆధ్యాత్మిక శుద్ధిని సూచిస్తూ వారి ఇళ్ల నుండి పులిసిన పిండిని తొలగించి 7 రోజులు ఈ పులియని రొట్టెల పండుగను జరిగించారు. లేవీకాండం 23వ అధ్యాయం 6వ వచనం. పులియని రొట్టెల పండుగ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పాపరహిత జీవితాన్ని, మన పాపముల కొరకైన సంపూర్ణ బలి అర్పణను సూచిస్తూ ఉన్నది గనుక ఈ విధంగా యేసుక్రీస్తు వారు ఈ పండుగను నెరవేర్చారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 47 నుండి 51 వచనం. మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఇశ్రాయేలీయులు దేవుడు తమకు అనుగ్రహించిన పంటను బట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయటానికి పంటలో మొదటి ఉత్తమ భాగాన్ని ఆయనకు సమర్పిస్తూ ఈ పండుగ చేసేవారు. లేవీకాండం 23వ అధ్యాయం 9 నుండి 14 వచనములు. ఈ పండుగ నీతిమంతులలో ప్రథమ ఫలముగా పునరుద్ధానం పొందిన యేసుక్రీస్తు వారిని సూచిస్తుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20వ వచనంలో నిద్రించిన వారిలో మృతులలో నుండి లేపబడిన ప్రథమ ఫలము క్రీస్తు అని స్పష్టం చేశారు. నాలుగవ పండుగ పెంతెకోస్తు పండుగ. ఈ పండుగ రోజు గోధుమ రొట్టెలను ఇశ్రాయేలీయులు అల్లాడించు అర్పణముగా అర్పించారు. లేవీకాండం 23వ అధ్యాయం 15 నుండి 22 వచనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాగ్దానం చేసిన రీతిగానే పరిశుద్ధాత్మ కుమ్మరింపుతో సంఘముపై అల్లాడిన పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప ఆత్మల సంపాదనతో, సంఘ స్థాపనతో ఈ పండుగ కూడా నెరవేరింది. అపోస్తలుల కార్యములు మొదటి 2 అధ్యాయములు. ఈ విధంగా మొదటి 4 పండుగలు యేసుక్రీస్తు వారి మొదటి రాకడలో నెరవేరాయి. ఈ పండుగలలో ఆయనను యాజకుని పాత్రలోనూ శ్రమించే సేవకుని పాత్రలోనూ చూడగలం. ఇకపై చూడబోయే 3 పండుగలు క్రీస్తు ప్రభువారి ఆగమన కాలంలో నెరవేరబోతున్నాయి. ఇందులో ఆయనను రాబోవుచున్న రాజుగా చూడబోతున్నాం. ఐదవ పండుగ బూరల పండుగ. ఇశ్రాయేలీయులు పరిశుద్ధ సమాజంగా కూడి యెహోవాకు హోమము చేస్తూ బూరల పండుగ చేశారు. లేవీయకాండం 23వ అధ్యాయం 23 నుండి 25 వచనములు. ఆయన ఆగమన సమయంలో తన యందు విశ్వసించిన వారందరినీ పరిశుద్ధ సమాజంగా సమకూర్చుట ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఈ పండుగ కూడా నెరవేరబోతుంది. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆరవ పండుగ ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ. ఇశ్రాయేలీయులు పశ్చాత్తాపము చెంది తమ పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తము చేసుకునుటకు ఈ పండుగ ఆచరించారు. లేవీకాండం 23వ అధ్యాయం 26 నుండి 32 వచనాలు. సిలువలో తన ప్రాణము అర్పించి సమస్త మానవుల పాపములకు ఆయన ప్రాయశ్చిత్తము జరిగించుట ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఈ పండుగ కూడా నెరవేరింది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 29 నుండి 30 వచనములు. ఏడవ పండుగ పర్ణశాలల పండుగ. ప్రభువు ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీయులను రప్పించినప్పుడు వారిని పర్ణశాలల్లో నివసింపజేసిన సంగతి వారు జ్ఞప్తికి తెచ్చుకున్నట్లు ఇశ్రాయేలీయులు ఈ పండుగ చేశారు. లేవీకాండం 23వ అధ్యాయం 33 నుండి 44 వచనములు. భూమిపై ప్రభు అయిన యేసుక్రీస్తు వారి 1000 ఏండ్ల పరిపాలనలో ఈ పండుగ కూడా నెరవేరబోతుంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు. పాపములో పడిపోయిన మానవుని రక్షించడానికి దేవుడు ఉద్దేశించిన మహోన్నతమైన రక్షణ ప్రణాళికను ఈ 7 పండుగల ద్వారా ప్రభువు అద్భుత రీతిగా ప్రవచనాత్మకంగా తెలియజేశారు మరియు నెరవేర్చారు.